ఇక్కడ జరిగినటువంటి మిస్టేక్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి టీచర్లందరూ కూడా అబ్జర్వ్ చేయాల్సింది. మేడం గారు అబ్జర్వర్ అన్న మాట మీరేమన్నా సివిక్ గారు మొత్తం అన్ని అవే డబ్బాలతో సహా అవే తెచ్చిపెట్టారన్నారు. నాకు చాలా పెయిన్ఫుల్ గా. సో దయచేసి ఈ పరిస్థితి ఏముంటది, అబ్జర్వర్స్ వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, వాళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి అని. సో ఇప్పుడు 53 మంది నిన్న రాలేదు. నిన్న పెట్టినటువంటి మెసేజ్కి కేవలం 13 మందిని మాత్రమే సెలెక్ట్ చేస్తా ఉన్నారు. అంటే 5 మెరిట్. సో ఆ ఆబ్సెంట్ అయినటువంటి 53 మంది మీద యాక్షన్ తీసుకునేటటువంటి ప్రయత్నం DO గారు చేసినటువంటి విధానం. సో ఇంకొకటి, ఎక్కడా కూడా ఎలక్ట్రానిక్స్ తెచ్చినప్పటికి కూడా దాంట్లో ఉన్నటువంటి కాంపోనెంట్స్ని మనం యూజ్ చేసి సో దాన్ని వేరే ఒక ప్రోటోటైప్ తయారు చేసి ఎగ్జిబిట్ చేస్తే మనం ఏదో ప్రయత్నం ఇవ్వడము అనేటటువంటిది నిజంగా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. సో నిన్న సాయంకాలం నుంచి నేను ఆ ఇబ్బందిని
తద్వారా ఎవరెవరు మనకి ఈరోజు చాలా సపోర్ట్ ఛానల్స్ వచ్చినాయి. ఎలాంటి ఎగ్జిబిట్ మనం తయారు చేయాలనుకున్నా కూడా గైడెన్స్ ఇచ్చేటటువంటి అనేక మాధ్యమాలు మనకు ఉన్నాయి. వాటిని సైతం మనం ఉపయోగించుకొని తయారు చేసుకునే వెసులుబాటు ఉన్నప్పటికీ కూడా మరి 50 మంది అనేది ఒక జిల్లా స్థాయిలో పెద్ద ఫిగరే గైర్హాజరు అనేది. అలాంటిది పునరావృతం కాకుండా మనందరం సన్నద్ధమై ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇన్స్పైర్ అయితే తప్పనిసరిగా జిల్లాలో జరుగుతుంది అనేది తెలుసుకున్న వారు నిర్లక్ష్యం వహించడం వల్ల మాత్రమే రాలేకపోయినారు అనేది మరి చాలా బాధాకరమైనటువంటి విషయం. కానీ మరి ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి బాధ్యత తీసుకున్నటువంటి ప్రధాన వ్యక్తులకు కానీ లోపం కనిపించకుండా ప్రతి ఒక్కరూ నిజంగా రాత్రి పగలు తేడా లేకుండా పనిచేయటం వల్ల మాత్రమే ఇంతటి సక్సెస్ను మనం సాధించగలిగాం. అయితే కేవలం 1% అసంతృప్తి కూడా జరగకూడదు అనుకుంటే జరిగింది కేవలం పార్టిసిపెంట్స్ వల్లనే. నిర్వాహకులైతే చాలా బాగా అద్భుతంగా కష్టపడి పనిచేయడం జరిగింది. మరి ఉన్నటువంటి 8 కమిటీల్లో ఉన్న 94 మంది కూడా మరి బాగా కృషి చేయడం మూలంగా మంచి నమ్ముతున్నా.
వాస్తవం అది. ఇప్పుడే కాదు, కరోనాకు ముందు నుంచి కూడా, అంటే దాదాపు 12-13 సంవత్సరాల నుండి పాల్గొంటూ ఉన్నాము ఈ సర్వీస్ చేయడానికి. అప్పటి నుంచి గమనించేది ఏంటంటే రాను రాను ప్రాజెక్టుల మీద ఆసక్తి తగ్గిపోతుందేమో అన్న ఫీలింగ్ మాకు కలుగుతూ ఉంది.
చదువుతో పాటు ఈ అడిషనల్ కార్యక్రమాలు అన్నమాట. ఉపాధ్యాయులు సైన్స్ ఫేర్లో వాళ్ళని శాస్త్రవేత్తలుగా తయారు చేయడం, క్రీడాకారులుగా తయారు చేయడం, ఇవన్నీ అడిషనల్. చదువు చెప్పాలా, సంవత్సరానికి వచ్చేటప్పటికి దాంట్లో ఉండే కొంతమంది విద్యార్థులను ఈ సైన్స్ ఫేర్కు, డిస్టిక్ సైన్స్ ఫేర్కు, స్టేట్ సైన్స్ ఫేర్కు, ఇన్స్పైర్ 3 కార్యక్రమాలు ఉంటాయి. దీనికి మనం ఎక్స్ట్రాగా దాంట్లో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళను, అందరికీ ఇంట్రెస్ట్ ఉండదు, ఆ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళను ఆ గైడ్ టీచర్స్, సైన్స్ టీచర్స్ కానీ మ్యాథ్స్ టీచర్స్ కానీ ప్రోత్సహించి మంచి ప్రాజెక్టును తయారు చేసి, నిన్న మనం చూసినాం స్టేట్ సైన్స్ ఫేర్లో మనకి ఇక్కడ బెటాలియన్ విద్యార్థి ప్రైజ్ తీసుకొని మళ్ళీ నేషనల్లో కూడా ఫిఫ్త్ ప్లేస్ లో కూడా తీసుకోవడం జరిగింది కడప జిల్లా నుంచి. మరి అటువంటి మంచి విద్యార్థులను మనం గైడ్ టీచర్స్ గా ప్రోత్సహించి మరి ప్రతి సంవత్సరం కూడా కడప జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని మరొకసారి గైడ్ టీచర్స్ అందరినీ కోరుకుంటూ.
మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా తక్కువ టైంలో నిర్వహించినందుకు మొత్తం జిల్లా విద్యాశాఖ పక్షాన మీకు ప్రత్యేకమైనటువంటి, మీకు మీ టీంకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. సో నిన్న నుంచి చూస్తా ఉన్నాను, మీ హాస్పిటాలిటీ బాగా ఉంది, ఎక్కడా విసుగు విరామం లేకుండా చాలా నీట్గా కంఫర్టబుల్గా మీరు చేస్తున్నటువంటి విధానం బాగా నచ్చింది. సో నెక్స్ట్
డెవలప్ చేయాలి, పిల్లల్లో చిన్నప్పటి నుంచి సైన్స్ టెంపర్మెంట్ డెవలప్ ఉద్దేశంతో ఏర్పాటు చేసిన కార్యక్రమం. ఇంతకుముందు అయితే ఏదో కొన్ని స్కూల్స్కు మనకి ఇంతకుముందు స్టేట్ సైన్స్ ఫేర్లో కూడా ఒక స్కూల్ నుంచి తయారు చేసుకుని పోతున్నారు. ఇప్పుడు అట్లా కాకుండా ఎక్కువ ప్రాజెక్టుల ఉద్దేశంతో ప్రతి స్కూల్ నుంచి కొన్ని ప్రాజెక్టులు తయారు చేసి అవి మండలం లెవెల్లో ఏర్పాటు చేసి మండలంలో సెలెక్ట్ అయినటువంటి జిల్లా లెవెల్ తీసుకుపోయి జిల్లా నుంచి స్టేట్కి పోతా ఉంది, నేషనల్ లెవెల్లో కూడా జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా సైన్స్ పైన పిల్లలకు మక్కువ పెంపొందించాలా.
A lot. After that, I completed my PhD and so many events I was participated as jury member since 4 to 5 years. And NCSC లో కానీ, తర్వాత కౌశాల్ ప్రోగ్రాంలో కానీ, అలాగే మన ఇన్స్పైర్ ప్రోగ్రాంలో స్టేట్ ఈవెంట్స్లో కానీ, డిస్ట్రిక్ట్ సైన్స్ ఫేర్స్లో కానీ జ్యూరీ మెంబర్గా పార్టిసిపేట్ అవుతూ ఉన్నారు. ఆ అవకాశం ఇస్తున్నటువంటి ఉపాధ్యాయ వృత్త బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
Next, registration committee. Registration committee head.